జిల్లాలో ఖరీఫ్ సీజన్లో పండించిన మొక్కజొన్న ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పంట నష్టం సంభవించిందని, జిల్లాలో సుమారు యాభై వేల ఎకరాల్లో పంట సాగు చేయడం జరిగింది. పంట దిగుబడులు తగ్గిపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారని ప్రభుత్వం మద్దతు ధర కల్పించి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని సోమవారం పీజీఆర్ఎస్ నందు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియాకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు వినతి పత్రం అందజేశారు. అలాగే పంట నష్ట పరిహారం చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సోమన్న, జిల్లా సహాయ కార్యదర్శి భాస్కర్, మండల కార్యదర్శి బాలనరసింహుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లా వ్యాప్తంగా మెంతా తుఫాను వల్ల మొక్కజొన్న పంట తీవ్రంగా దెబ్బతినడం జరిగింది. అయితే జిల్లా కలెక్టర్ గారికి అధికారుల దృష్టికి ఎన్నిసార్లు విన్నవించినా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం చాలా దారుణం. ఈ యొక్క రైతు పరిస్థితి ఈరోజు ఆరుగాలం పంటగా వేసుకున్న మొక్కజొన్న పంటకు తీవ్రమైన నష్టం వాటిల్లని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మొదలుకొని జిల్లా వ్యాప్తి అంతా కూడా మొరపెట్టుకున్నప్పటికీ అధికారుల నిర్లక్ష్య వైఖరిగా ఈరోజు కొనుగోలు కేంద్రాలు లేక దళారుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. రెండు వేల నాలుగు వందల రూపాయలు ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించినప్పటికీ అది దళారుల చేతుల్లోకే మిగిలిపోతుంది. కారణం, కొనడానికి ప్రభుత్వము కొనుగోలు ఏర్పాటు చేయకపోవడమే దీనికి ప్రధాన కారణం. దీనిని అధిగమించాలంటే ఖచ్చితంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో రైతు భరోసా కేంద్రాలను, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కనీసం మద్దతు ధరను రెండు వేల నాలుగు వందలు చెల్లిస్తే రైతుకు ఏదో కొంత ఉపశమనం కలుగుతుంది. అయితే దళారులు సిండికేట్గా ఏర్పడి దీనిని పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వరకే దాన్ని బ్రేక్ చేసి ఈ యొక్క దళారులను కూడా ఖండించలేని పరిస్థితుల్లో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి అధిక అధికారులు కూడా తుఫానులో నష్టపోయిన రైతులకు రోడ్డు వెంట కళాలలో ఆ యొక్క ధాన్యాన్ని ఆరబోసుకునే పరిస్థితులు కూడా వాటికి రక్షణగా ఎలాంటి తార్పే పట్టలు కానీ, అదే ఆరబోసుకోవడానికి కానీ ప్లేసులు కానీ చూసుకోకపోవడం దారుణమని మేము రైతు సంఘంగా హెచ్చరిస్తున్నాం. రైతు రైతులను కూడా ఆదుకోవాలని, వరి రైతులను కూడా ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కలెక్టర్ గారు, దయచేసి రైతుల మొరలు మీరు ఆలకించండి. రైతులకు రైతుల తరపున మేము ఎన్నోసార్లు మీకు విన్నవించినాం. అధికారులకు చెప్పినప్పటికీ కూడా ఆ యొక్క తూతూ మంత్రంగా మేము చేస్తున్నాము, పంపించినాము, ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవంటున్నారు. ఇప్పటికైనా మీరు మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలను గ్రామాలలో ఏవైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో రైతుకు భరోసా కలిగించే విధంగా మీరు ప్రభుత్వంకు నివేదికలు పంపండి. ప్రభుత్వం ప్రకటించిన రెండు వేల నాలుగు వందల రూపాయలు రైతుకు ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా తక్షణమే ఈ రోజు నుంచే ఈ యొక్క రైతు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మహానంది మండలంలో అరటి మొక్కలు అరటితోనే వ్యాపారం జరుగుతుంది. ఆ యొక్క అరటి అనేది మహానందికి ప్రసిద్ధిగాంచినది. మరి ఈరోజు ఆ ప్రాంతంలో కూడా రైతులైతే అసలు దారుణంగా రోడ్ల మీద వేసుకొని అమ్మాల్సిన పరిస్థితి. కొన్ని చోట్ల అయితే పడిచేస్తున్నారు. నిన్నటి మొన్నటి వరకు ఉల్లి రైతుల కష్టాలు, అదేవిధంగా మిర్చి రైతుల కష్టాలు కూడా ఈ ప్రభుత్వానికి పట్టవాలని మేము ప్రశ్నిస్తున్నాం.
మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు? రైతులందరూ పంట అమ్ముకునే తర్వాత దళారుల చేతుల్లోకి పోయి వాళ్ళు గోడౌన్లలో దాచుకునే తర్వాత వాళ్ళ కోసం మీరు కొనుగోలు కేంద్రాలను తెరుస్తారా? ప్రభుత్వం ఆలోచించాలి. కలెక్టర్ మేడం గారు గత పదహైదు రోజుల క్రితమే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని పేపర్లు ఇచ్చారు. కానీ ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లేదు. కాబట్టి వరికి కూడా మెంతా తుఫాను వల్ల అన్ని పంటలు దెబ్బతిన్నాయి. ఏ పైరు వేసిన రైతు కూడా సంతోషంగా లేడు, నష్టాలలో ఉన్నాడు. కాబట్టి మొక్కజొన్నలే కాదు, అదేవిధంగా వరిని కూడా ఇప్పుడే కొనుగోలు కేంద్రాలు రైతుల దగ్గర పంట ఉన్నప్పుడే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా. దళారుల చేతులు లేకపోయినాక మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి దళారులను, వ్యాపారస్తులను బాగుపరుస్తున్నారు. రైతుకు దీనివల్ల ఉపయోగం లేదు. కాబట్టి సరైన సమయంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా వరి కొనుగోలు కేంద్రాలు రైతు సేవా కేంద్రాల ద్వారా, మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి రైతును తక్షణమే ఆదుకోవాలని రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు భాస్కర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.
మన కర్నూలుకి అచ్చెన్నాయుడు మన వ్యవసాయ శాఖ మంత్రి వచ్చినాడు. వచ్చి అక్కడ కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు రైతులు చెప్తే తొందరలోనే తెస్తామా అని చెప్పిపోయినాడు. అదే ఆశతో కొంతమంది అమ్ముకుంటున్నారు, కొంతమంది కళాలలోనే పెట్టుకున్నారు, ప్రభుత్వం ఎప్పుడన్నా దయదలుచుందేమని. అదేవిధంగా రైతులను మోసం చేయకుండా మీరు రైతులను ఆదుకోవాలని, రైతులను మోసం చేసిన ప్రభుత్వం ఎన్నో మాటలు ఇబ్బంది పడింది, ఇదే ప్రభుత్వం కూడా ఇబ్బంది పడింది. అది దృష్టిలో పెట్టుకొని రోజుకు రోజుకు రైతులకు సహనం కోల్పోతున్నారు. దయచేసి కలెక్టర్ మేడం గారు రేపే మా ఈ రైతులకు కొనుగోలు కేంద్రాలు తెరిచి ఆదుకొని మీ ప్రభుత్వం ప్రతిష్టను, రైతుల బాధలను అర్థం చేసుకొని మేలు చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చెప్తున్నాను.